నమః. సింహరాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో మీ యొక్క అక్క చెల్లెళ్లతో చాలా మంచి సంబంధములు సింహరాశి జాతకులకి ఏర్పడతాయి. వారి నుంచి తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ లాభాన్ని చవి చూస్తారు అని మనం అనుకోవచ్చు. అలాగే స్త్రీలు కూడా, సింహరాశి జాతకులు స్త్రీలు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో విజయాన్ని పొందుతారు. ఎవరైనా సరే తొందరగా కోపగ్రస్తులయ్యేటువంటి వారు, బాధపడేటువంటి వాళ్ళు, లేదా ఏదైనా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను తీసుకునేటువంటి సింహరాశి జాతకులు ఉంటే వారు కొంత ఆలోచనతో నడుచుకోండి. చాలామంది చెప్పుంటారు మీకు ఈ మాట, కానీ ఇప్పటికిప్పుడు మారటం కష్టం. టక్కగా మాట జారివేయటము, ఆవేశంగా టక్కని ఒక పదం అనేయటము, లేకపోతే తెలుసో తెలియకో ఇంకొక రకంగా మాట్లాడటము, ఇవన్నీ కూడా సింహరాశి జాతకుల యొక్క పేరుని పాడు చేసే విధంగా ఉంటాయి. మీకు ఆర్థికముగా ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి, వ్యాపారస్తులకి, చిరు వ్యాపారస్తులకి, ఇక ఏ రంగంలో అయినా సరే సంపాదించేటువంటి సింహరాశి జాతకులకి ఒక ముఖ్య సూచన ఏమిట్రా అంటే, మీరు పడేటువంటి కష్టము, మీరు పడేటువంటి బాధ, మీరు పొందేటువంటి ఆనందము, మీరు పొందేటువంటి సంతోషము ఇత్యాదివన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబం కోసమే. నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు కోసమే. దాంట్లో ఏదైనా మనము చేసేది ఉంది అంటే 1% లేదా 2% మించి మనము సమాజం గురించి చేయలేము. ఎందుకంటే మన పరిధి అంతే. కాబట్టి ప్రతి కష్టాన్ని కూడా అందరికీ తెలియాలి, సుఖం మాత్రం ఎవరికీ తెలియకూడదు అనే విధంగా ఉండేటువంటి ఆలోచనలన్నీ మానివేయండి. ఈ పరమైనటువంటి ఆలోచనలకి చెక్ పెట్టండి.
సంతోషంగా ఉండండి, అందరితో సరదాగా ఉండండి. ప్రతి దానిని కూడా భూతద్దంలో చూడొద్దు. అలా వెళ్ళిపోతూ ఉంటాయి, ప్రవాహంలాగా జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఏమీ మనము ఇవాళ ఇక్కడ ఆగిపోదాము అని అనుకున్నా మనం ఆగినట్టే మనం అనుకుంటాం. కానీ ఎన్నో ఆలోచనలు, ఎన్నో పనులు ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. మన చుట్టూ జరిగేవి, మనము చేయాల్సినవి మనము చేయలేకపోయాం. ఒక మంచి టర్నింగ్లో మన కారు ఆగిపోయింది, మనకి ఇంకా తోలటానికి ఓపిక లేదు, సత్తువు లేదు. ఇంకొక డ్రైవర్ వచ్చి కూర్చుని ఆ కారుని ముందుకు తీసుకువెళ్ళిపోతాడు. మనదైతే వెళ్ళిపోతుంది ముందుకి, మనం ఎందుకో ఆగిపోయి ఉంటాం అక్కడ. ఇతరులను ఇబ్బంది పెట్టలేం కదా, మనం ఆగాం కదా అని. వారికి మనం దారి ఇవ్వాలి. మనం ఆగాం కాబట్టి అందరూ ఆగాల్సిందే అంటే ఆగరు. మంచిగా ఆలోచన చెయ్యండి, మంచి జీవితాన్ని మీరు పొందబోతున్నారు. మీ సంకల్పాలు నెరవేరతాయి. మీ ప్రయత్నము చాలా దృఢంగా ఉండాలి. మీరు ఎవ్వరినీ కూడా బాధ పెట్టకుండా, ఏ విషయంలో కూడా మీరు అతిగా దూరకుండా, మితముగా దూరుతూ, మితమైనటువంటి సంభాషణ చేస్తూ, భార్యాభర్తలైనా సరే, మిత్రులతోనైనా సరే, అన్నదమ్ములతోనైనా సరే, అక్క చెల్లెళ్ళతోనైనా సరే, ఫ్రెండ్స్తోనైనా సరే, నైబర్స్తో ఎవరితోనైనా సరే కొంత మీ పద్ధతులని మార్చుకుని ఒక ప్రయత్నాన్ని చేయండి. తప్పనిసరిగా సింహరాశి జాతకులు విజయాన్ని పొందుతారు. విద్యార్థులు కూడా చాలా శ్రద్ధ పెట్టాలి విద్య మీద. చదువు మనం ఎంత శ్రద్ధ పెట్టి చదివితే, ఎంత బాధ్యతగా చదివితే, ఎంత గట్టిగా మనము దాని మీద మనం చదువుకోగలిగితే మన జీవితం అంత బాగుంటుంది. ఇవాళ రేపట్లో ఈ మాధ్యమాల ద్వారా అన్ని విషయాలను తెలుసుకుంటున్నాం. భగవంతుడి దయ వల్ల మనము ఏదో ఇలాంటి యూట్యూబ్ ఛానల్ అనో, ఫేస్బుక్ అనో, ఇన్స్టాగ్రామ్స్ అనో ఏవేవో వచ్చాయి. వీటి ద్వారా మనకు జరగబోయేది ఏంటి అనేది మనం తెలుసుకుంటున్నాం. జరిగితే జరుగుతుంది, లేదంటే లేదు, అంతే. ఎవరూ బలవంతంగా దేన్ని చూడమని చెప్పరు. మనమే చూస్తాం, మనమే తిడతాం, మనమే పొగుడుతాం, మనమే దాని నుంచి ఇగ్నోర్ చేస్తాం. ఇదంతా మనమే చేస్తున్నాం. మన సమయాన్ని వృధా చేయకూడదు. సత్కర్మల మీద శ్రద్ధ పెట్టండి.
ఎవరికైనా సరే మనము సమాజంలో సహాయయుక్తంగా ఉండాలి, బాధ్యతలు తీసుకోవాలి. ఎవరికైనా సరే మనము ప్రశంసనీయంగా ఉండాలి, ఆవేశపూరితంగా ఉండకూడదు. అలాగే పౌర్ణమి తర్వాత కోర్టు వ్యవహారాల యందు, వైద్యశాలల యందు కూడా విజయాన్ని పొందుతారు. అంటే ఏదో ఒక పెద్ద రోగం వచ్చిందనో లేకపోతే ఇంకొకటి ఏదో జరుగుతుందనో మీరు అనుకుని ఉంటారు. కానీ తీరా చూస్తే అక్కడ ఏమీ ఉండదు. కొంత మితమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి, అదొక్కటి కూడా సూచన మీకు. ఎందుకంటే ఆహారము నుంచి జీర్ణము కాలేదనో ఇంకొకటనో ఇంకొకటనో క్షుత్బాధలని పౌర్ణమి తర్వాత సింహరాశి జాతకులు పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఉద్యోగంలో స్థిరత్వం పొందటము తథ్యం. మీ ప్రయత్నములు ఫలిస్తాయి. ముఖ్యంగా కొంతమందికి పౌర్ణమి తర్వాత అప్పు కూడా చేయాల్సిన సందర్భాలు వస్తాయి. అయినప్పటికీ ధైర్యంగా అప్పు చేయండి. ఎంత ధైర్యంగా అయితే కనుక అప్పు చేయగలిగారో అంతకి వందింతల ధైర్యంతోనే అప్పును తీర్చండి. ఎంతుంటే తృప్తి అండి, ఎంతున్నా ఇంకొంత ఉండాలి అని కోరుకుంటాం. ఎంత తిన్నా మన పొట్టలో పట్టే అంతే మనం తింటాం. కానీ సంపాదన అలా కాదు. ఎంత సంపాదించినా ఇంకొక చోట దాచొచ్చు, ఇంకొకటి కొనొచ్చు, ఇంకొకటి చేయొచ్చు అనే ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఎక్కడ ఆగవు కదా. కాలం కోసం మనం ఆలోచన చేస్తాం, రానున్న తరాల గురించి ఆలోచన చేస్తాం. ఇవాళ ఏమిటి అనేది కాదు సంపాదన విషయంలో. భోజనం అయితే ఇవాళ వరకు పాడైపోతాయి. ఏ పదార్థమైనా వండిన పదార్థము, ఉష్ణము తగిలిన ప్రతి పదార్థానికి కూడా ఒక డెడ్లైన్ ఉంటుంది. ఒకరోజు, ఒక పూట, ఒక 4 రోజులు, 5 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, ఆమిత్యం సంవత్సరం, 10 సంవత్సరాలు, 25 ఏళ్ళు అనుకోండి. కానీ సంపాదన అలా కాదు. ఇవాళ 1 కోటి రూపాయలు సంపాదిస్తే మా మనవడు తింటాళ్లే, లేకపోతే నా కూతురు తింటుందిలే, నా కొడుకు తింటాళ్లే అనేటువంటి దృక్పథం. నేను అనేది ఏంటంటే సంపాదించటం ప్రధానమే, దాన్ని అనుభవించటము కూడా చాలా ప్రధానం. అనుభవం మీరు కూడా పొందండి. ఎవరి కోసమో తర్వాత మనకి ఎక్కువైతే అప్పుడు వాళ్ళు అలా అని చెప్పి మొత్తం అప్పులు పాలవ్వండి అని అనట్లా. సుఖముగా జీవించండి, సంతోషంగా జీవించండి, ఆనందంగా జీవించండి. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఈ యొక్క డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్య ఆరాధనతో పాటుగా అన్నదానము చేయటము చాలా గొప్ప ఫలితాలని, ఎన్నో పాపాలని కూడా నివృత్తి చేస్తుంది అని మీకు తెలియచేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. అన్నదానము చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యండి.